నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, మంచి చేయడానికి కూడా వెనకడిగేసే రోజులండి ఇవి, కాదంటారా? నాకైతే నిజం అనిపిస్తుంది. నేను మంచి చేయాలని వీడియో పెట్టినా అండి. ఏది పెట్టినా అంటే వంద రూపాయలతో వంద పర్సెంట్ మోకాళ్ళ నొప్పులు మాయమని పెట్టిన. ఆ వీడియో నేను మంచి చేయడానికే పెట్టినా అండి, నలుగురికి ఉపయోగపడాలనే పెట్టినాను. ఎందుకంటే నాకు వచ్చిన మోకాళ్ళ నొప్పులు నేను ఇలా తగ్గించుకున్నాను, మా ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎట్లా తగ్గినాయి అనేది వీడియో పెట్టిన. సో కామెంట్స్ అయితే ఎట్లా ఉన్నాయో చూడండి. నేను బిజినెస్ కోసం పెట్టినా అని, మీ ఇంట్లో వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీ మంచిగా కథ అల్లిండ్రని, సో బిజినెస్ కోసం వీడియో చేస్తున్నట్టు ఇట్లా రకరకాల కామెంట్స్ పెట్టిరు. సో కామెంట్స్ అనేది మన సోషల్ మీడియాలో కామనే అండి, రకరకాల కామెంట్స్ వస్తుంటాయి. కానీ నేను ఒక హెల్త్ గురించి అండి, ఒక హెల్త్ గురించి నలుగురికి ఉపయోగపడాలని పెట్టిన. సో దాన్ని కూడా ఇట్లా మీరు పెడితే సో ఎవరికన్నా ఇప్పుడు ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయండి మోకాళ్ళ నొప్పులు. ఇది ఈ కామెంట్స్ చదివి నిజమే కాబోలు, ఏది బిజినెస్ కోసం చేసిండ్రు ఇంకా ఏదో అనుకొని వాళ్ళు వెళ్లకుండా మానేస్తే మీరు మంచి చేయడం కాదండి, వాళ్ళకి చెడు చేస్తున్నారు. నలుగురికి మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకూడదు. అట్లాంటి కామెంట్స్ ఎందుకండి పెట్టడం? మీకు నచ్చితే వెళ్ళండి, లేకపోతే లేదు. సో మీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు బా మీకు కూడా ప్రాబ్లం ఉందా అన్నట్టుగా, అంటే నేను మనిషినే కదా, మా ఇంట్లో వాళ్ళు కూడా మనుషులే, డాక్టర్స్ కూడా మనుషులే. నేను మెడికల్ ఫీల్డ్లో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నా అండి. ఎంతమంది డాక్టర్స్ దగ్గర జాబ్ చేసి ఉంటాను నేను. సో నేను ఒక ల్యాబ్ టెక్నీషియన్ని. సో నేను రకరకాల స్పెషలిస్టుల దగ్గర జాబ్ చేసిన, నేను ఆర్థోపెడిషన్ దగ్గర చేసినాను, ఎన్నో రకాల స్పెషలిస్టుల దగ్గర జాబ్ చేసిన. ఎవ్వరు కూడా మోకాళ్ళ నొప్పులు మొత్తానికి తగ్గించిన డాక్టర్లు నేను చూడలేదండి. లాస్ట్కు ఆపరేషన్ దాకా వెళ్ళిన పేషెంట్స్ ఎంతోమంది ఉంటారండి, నడవడానికి రాక మోకాళ్ళ చిప్పులు మార్పిడి కోసం. అది చాలామందికి తెలుసు. సో నాకు కూడా, నేను మనిషిని కాబట్టి నాకు కూడా మోకాళ్ళ నొప్పి వచ్చిందండి. ఈ రోజులో ఏజ్తో సంబంధం ఉంది ఆ మోకాళ్ళ నొప్పులు రావడానికి? ఒకప్పుడు ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, ముసలి వాళ్ళకే వచ్చేది మోకాళ్ళ నొప్పులు అంటే. ఇప్పుడు అట్లున్నదా? థర్టీ ఇయర్స్లోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి. నాకు ఎంత సివియర్గా అది వచ్చిన వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ ఎట్లా ఉంటుంది అనేసి. ఇప్పుడు నేను ఆర్థోపెడిషన్ దగ్గర చేసినా కూడా నాకు ఫిఫ్టీ పర్సెంటే తగ్గిందండి. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నాకు అక్కడ షామీర్పేటలో ఆ డాక్టర్ దగ్గర తగ్గింది. అలాగే పెయిన్ ఉన్న వాళ్ళు వెళ్తారనే వీడియో పెట్టిన, మీరు ఇట్లా కామెంట్ చేసినారనుకో, అది వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా వెనక్కి వెళ్తారండి. నేను బిజినెస్ కోసం చేయడానికి నాకు లక్షల సబ్స్క్రైబర్లు లేరు, లక్షల వ్యూస్ రావట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. అట్లా ఉండే నేను ఒకవేళ బిజినెస్ కోసము నేను ప్రమోట్ వీడియో చేస్తే కనుక అక్కడ చెప్తాను, నేను వీడియోలో చెప్పిన ఇది ప్రమోట్ వీడియో కాదు అని చెప్పిన అండి క్లియర్గా. సో అట్లాంటి వీడియోలు నేను ఫ్యూచర్లో చేయాల్సి వచ్చినా కూడా ప్రమోట్ వీడియోస్ బిజినెస్ కోసం చేస్తే కనుక ఇట్లా హెల్త్కి సంబంధించిన ఎప్పుడు చేయనని గుర్తుపెట్టుకోండి. నేను ఏదైనా హెల్త్ గురించి చెప్తున్నా అంటే అది ట్రూ అండి, అది నిజమైతేనే చెప్తాను. ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నా ఒక ప్రాబ్లమ్స్తో వచ్చే వాళ్ళకి ఎట్లా ఉంటుంది ప్రాబ్లము, మనకు వస్తే ఎట్లా ఉంటుంది అని తెలిసిన దాన్ని. సో నలుగురికి రీచ్ అవ్వాలి, ఒకరికన్నా ఉపయోగపడాలని మట్టుకే వీడియో అనేది పెట్టినాను. సో ఇట్లాంటి కామెంట్స్ చూసి వెనకకి వెళ్ళండి, ఎవరు వెనకకి వెళ్ళొద్దండి. ఇట్లాంటి కామెంట్స్ చూసి ఎవరు కూడా వెనకకి వెళ్ళొద్దండి. మీకు నిజంగా ప్రాబ్లం ఉండి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. షామీర్పేటలో పొన్నాల గ్రామం అండి. షామీర్పేట ఎక్కడుంది అని చాలామంది కామెంట్లు అడుగుతున్నారండి. ఇక్కడ సికింద్రాబాద్ నుండి అయితే షామీర్పేటకి బస్సులు ఉంటాయండి. ఆ పొన్నాల విలేజ్కి కూడా బస్సులు ఉన్నాయి, కానీ అది టైం టు టైం ఉంటుంది, నాకు కూడా కరెక్ట్గా తెలియదు. నేను షామీర్ సికింద్రాబాద్ నుండి నేను షామీర్పేటకి వెళ్ళిన, షామీర్పేట నుండి షేరింగ్ ఆటోలో వెళ్ళిన. నేను నిజంగా బిజినెస్ వీడియో ఇది ప్రమోట్ వీడియో అయితే వాళ్ళ కొత్త నంబర్స్ కూడా మీకు ఇచ్చేదాన్నండి. నేను త్రీ ఇయర్స్ క్రితం అక్కడికి వెళ్ళినా కాబట్టి నాకు కొత్త ఫోన్ నంబర్లు కూడా తెలియదు. ఇప్పుడు మా మరదలు వెళ్ళి అయినా నేను వెళ్ళైనా త్రీ ఇయర్స్ అవుతుంది. సో త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా మరదలకి మళ్ళీ ప్రాబ్లం వచ్చిందని మొన్న రీసెంట్గా మళ్ళీ వెళ్ళిందండి. సో నేను ఆమెను అడిగి కొత్త నంబర్ తీసుకొని పెట్టాలనుకున్నా, కానీ ఈ కామెంట్లు చూసి అబ్బో పెడితే నిజంగా బిజినెస్ వీడియో అనుకుంటారు అనుకోని ఉద్దేశంతోనే పెట్టలేదు. సో అడుగుదాం అనుకున్నామని, కానీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఎప్పుడు వెనక అడుగు వేయొద్దండి. వెళ్ళాలనుకుంటే అది మీ ఇష్టము, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, వద్దు అనుకుంటే మానేయండి. సో వంద రూపాయలే తీసుకుంటారా కరెక్ట్గా చెప్పండి అంటే ఆ డాక్టర్ ఫీజే తీసుకోరండి. సో వాళ్ళు ఇచ్చే మెడిసిన్ ఒక మెడిసిన్కి హండ్రెడ్ రూపీస్ అంతే ఛార్జ్ చేస్తారు వాళ్ళు. అదే మీకు వీడియోలో చెప్పినాను. ఇప్పుడు అందరి దగ్గర వేలల్లో ఫీజు ఉండదండి. ఇప్పుడు నేను జాబ్ చేసే ప్రజెంట్ నేను జాబ్ చేసే దగ్గర టూ హండ్రెడ్ ఆ doctor consultation fee. So orthopaedician fee ఎంత తెలుసా అంటే orthopaedician doctor fee four hundred. General physician నేను ఈవినింగ్ చేసే డాక్టర్ టూ హండ్రెడే తీసుకుంటారు, తక్కువ మెడిసిన్స్ రాస్తారు. సో ఇట్లా మనం ఏదైనా చెప్పినాం అనుకో ఇది కూడా బిజినెస్ వీడియోనో ప్రమోట్ చేయడం అనుకో అనుకుంటారు. అందుకనే మంచి చేయడానికి కూడా వెనక్కి పోతారండి చాలామంది. సో నేనైతే అట్లనే, మీరు అట్లా అనుకుంటే ఏం చేద్దాం అంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళు వెళ్ళండి, కామెంట్స్ చూసి వెనకకి వెళ్ళొద్దు. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూడండి. అక్కడ ఇచ్చిన నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ ఏంటి అంటే జస్ట్ ఇట్లా కాలు మీద నొక్కడమే అండి. నొక్కించుకోవడమే చాలామంది, అంటే నాకైతే నొక్కితేనే తగ్గింది. నేను వాళ్ళు ఇచ్చిన ఏ మెడిసిన్ అయితే వాడలేదండి, నిజంగా చెప్తున్నా. ఇంకా ఆ మెడిసిన్కే వాళ్ళు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, ఒకదానికి హండ్రెడ్ రూపీస్. అది నేను అంటే నమ్మలేదు కాబట్టి నేను ఆ మెడిసిన్ వాడలేదు, జస్ట్ నొక్కించుకొనే వచ్చిన. ఇప్పుడైతే నొక్కట్లేదంట, ఇట్లా కొడుతున్నారంట. అంటే మరదలు వెళ్ళింది కదా చెప్పింది నాకు, ఇప్పుడు కొడుతున్నారక్క నొక్కట్లేదు అని. సో ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కామెంట్స్ చూస్తే అస్సలు వెనకకు దక్కొద్దు ఫ్రెండ్స్.